ఏ మరో మనోడేనా ఎమ్మెల్యేతో నేను మాట్లాడేది.
ఏమయ్యా గా లచ్చమ్మోళ్ళ గల్లీలా సిమెంట్ రోడ్డు అయిపోయాలి, ఏపిత్తనవా లేదా? గల్లు వచ్చి నన్ను రోజు అడుగుతాళ్ళు.
ఏందే బాగా బెదిరిస్తాను? సర్పంచ్ నేనే, కానీ పెత్తనం అంతా నీదేనా? నువ్వు సంతకం పెట్టింది సంధిలో రోడ్డు ఎట్లా లేపానే? సంతకం అయితే పెట్టు, ఏపిస్తా రోడ్డు.
సంతకం మానే పెడతా గాని పైసలు బాగా తింటానవట కదా, గట్లా పైసలు తింటే పురుగునవాడి పోతావు, పురుగునవాడి పోతావు.
వదిన అక్క సత్యనాశనంగా అమ్మంటావు నన్ను. నేను ఎవరిని? నీ మొగన్ని, నీ మొగన్ని. ఒక్కొక్కరు వెయ్యి వెయ్యి రూపాయలు తీసుకొని ఒక్కొక్క కోటర్ తీసి తీసుకున్నారు. ఒక్కొక్క ఆడి ఊకున్నదా రెండు రెండు చీరలు తీసుకున్నది. సర్పంచ్ గారు అంటే ఎంత కట్ట ఉంటుంది నీకు తెలుసా?
సర్పంచ్ అన్నప్పుడు మంచి పనులు చేయాలి, గిట్లా లంగ పనులు కాదు. లంగ పనులు చేస్తే లంగ కట్టి చూరంతా తిప్పిత్తా, లంగ కట్టి చూరంతా తిప్పిత్తా. ఇగో మన పైసలు వచ్చేదాకానే గిట్ల తర్వాత గిట్ల చేసినావు అనుకో అస్సలు మంచిగా ఉండదు.
ఓ మత్తు చెప్తావు, వారానికి ఒక పట్టు చీర కావాలి, నెలకు షికారు కావాలి. నీ అబ్బాయికి ఇట్లా ఇచ్చినారు పైసలు. బాగా రుబాబు చేస్తాను. రుబాబు రూపాయి చెప్పులు చేపాయి, రుబాబు రూపాయి చెప్పులు చేపాయి.
సాల్తీ చాయ్ పెట్టాలా ఎటన్నా పోయేది ఉన్నదా?
నేను ఎటువేది ఉన్నదే ఉంటే ఇంట్లో లేకుండా గ్రామ పంచాయతీ అనమాట.
ఓ సర్పంచ్ ఉన్నావా లేదా?
కళ్ళు మింగినాయా? కళ్ళు మింగినాయా? ఇంత పెద్ద మొగోని ఈడ కూర్చుంటే మన సర్పంచ్ ఉన్నాడా అని అడగబడితే ఎందుకు వచ్చినావో చెప్పు.
ఇగో సర్పంచ్ బావా, నేను పొద్దుగాల లేచే వరకే గల్మ ముందట ఎవరో ఏరుగా పోయి పోతారు, ఎవరో ఏరుగా పోయి పోతారు.
అయ్యో చెల్లె, మీ గల్మ ముందు రోజు దొడ్డి పోతారా, గల్మ ముందు రోజు దొడ్డి పోతారా? నా మొగుడిని ఎత్తిపోయి మాట వేంది రోజు వచ్చి, నా మొగుడిని ఎత్తిపోయి మాట వేంది రోజు వచ్చి.
వెళ్ళు మావా, వెళ్ళు వెళ్ళు మావా.
అయ్యో ఏం చెప్పాలక్క, ఒక్కో రోజు అంటే ఏం కాకపో నెలల కమాన పోతూనే ఉన్నారు, నెలల కమాన పోతూనే ఉన్నారు. ఆ వాసనకు బువ్వ కూడా సరిగ్గా తినబుద్ధి అయితలేదు.
అయ్యో చెల్లె, రోజు పోతారా? గంత పెద్ద మొగోడు ఎవడున్నాడే మన ఊళ్ళే, గంత పెద్ద మొగోడు ఎవడున్నాడే మన ఊళ్ళే?
ఏం చెప్పాలక్క, అది మొగోడో ఆడదో ఇంకేమన్నా గాలపడ్డదో, ఇంకేమన్నా గాలపడ్డదో.
అయ్యో చెల్లె, అల్లువట్టు చెప్పినవురా, వాళ్ళు ఎవరో తెలిసేది.
నీకేం అవసరం అది ఎవరో తెలుస్తుంది. ఏ మరద, నువ్వు ఎందుకు వచ్చినా? నీకేం కావాలి చెప్పు.
ఇగో బావా, మా ఇంటి ముందట తమ్మానికి సిసి కెమెరా పెట్టి, సిసి కెమెరా పెట్టి.
ఆహా, మీ ఇంటి ముందర టమ్మనిగా పెట్టి అన్నా, లేకుంటే ఇంట్లో బాత్రూమ్ కూడా పెట్టి అన్నా, ఇంట్లో బాత్రూమ్ కూడా పెట్టి అన్నా, మంచిగా కనబడుతుంది, మంచిగా కనబడుతుంది.
ఛీ, ఏంద్ర బాబ్జీ ఇదే? ఏంది టార్చర్ మనకి?
ఎవడో తెలుస్తుంది దొడ్డి పోయినోడు ఎవరో కనబడుతుంది.
అబ్బా అక్క మంచి కొట్టినవే, బావయ్య పట్టుకే ఊకున్నా, లేకపోతే నేను కూడా రెండు చంపేదాన్ని. ఇక నేను గా ఉప్ప సర్పంచ్ పోతా, ఇక నేను గా ఉప్ప సర్పంచ్ పోతా.
వస్తావని నేను ఓ రబయ సిల్క్ చీర కట్టుకుంటేనే.
అయ్యో చీ చీ చీ, గా ఉప్ప సర్పంచ్ దగ్గర కన్నా పోయేత్తా. నీ మొగంతో ఏ పని అయితే లేదు, నీ మొగంతో ఏ పని అయితే లేదు,
అయిపోయి.
ఆయనతోనన్నా అవుతుంది. ఇక నేను పోతా అన్న.
పొద్దు పొద్దునట్టే దెబ్బ తిని పెట్టింది. దీనికి కావరం బాగున్నది. ఓటు అడిగితే వెయ్యలే. అందుకే రోజు దాని ఇంటి ముందర పొద్దు పొద్దునట్టు పోయి దొడ్డి పోతాను. అందుకే రోజు దాని ఇంటి ముందర పొద్దు పొద్దునట్టు పోయి దొడ్డి పోతాను.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
నువ్వే చాయ్ పట్టుకురాపు. ఇంకేం చెప్పే ఛాయ?
బావ నమస్తే.
నమస్తే.
మీ తమ్ముడు బోల్దాం అంటే ఇల్లుడం అంటే ఆకిలుడం అంటే ఉడతలేడు, నువ్వు వచ్చి ఎత్తావా బావ? ఉడతలేడు, నువ్వు వచ్చి ఎత్తావా బావ?
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఓటేసింది ఎందుకు? ఓటేసింది ఎందుకు?
పోతావే ఇంచే బాగానే అంటిగా సర్పంచ్ నేను అని, సర్పంచ్ నేను అని
నాలో ఉన్న రౌడీ నిద్ర లేపొద్దురా ప్లీజ్. చిన్నపిల్లలరా మీరు.
పోయి చేసిరా పోయి పని.
ఏంది పైసలేమో నీకు, పనులేమో నాక. నడు నువ్వే పని చేయాలి. చెల్లె మరి రోజు లెక్క మాట్లాడాలా, నెల లెక్క మాట్లాడాలా, వారాల లెక్క మాట్లాడాలా చెప్పు.
నీ అక్క
మనీ అవ్వ మనీ అవ్వ
నీ అబ్బా అంటావేంది? నీ అక్క నెల మాట్లాడినావా? సంవత్సరాన్ని మాట్లాడబోతేవి. పోయి దాని దగ్గర ఉండు. పోయి ఆడ ఉంటే తెలుస్తుంది నాకున్న బాధ ఏందో.
బావా మంచి ప్లాన్ చెప్పినవే. ఇంటికి వచ్చి నువ్వు నువ్వు మీ తమ్ముడు మంచి పని చేసుకుని రాలి ఇంటికి వచ్చి. సరేనా బావ? దా బావ పోదాం.
యప్పా
యాడికి పోయేది?
అబ్బా
దా బావా,
ఏడికి
అబ్బా ఏం పోతా, అబ్బా
దా బావా, దా బావా, దా
ఏడికి?
అబ్బా ఏం పోతా,
బావా.
ఏ పోరి, నా మొగన్ని పట్టుకొని పోతాను, పోయే పో. నడు నువ్వు.
పోయి అక్క ఒక్కసారి.